హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో కేదారేశ్వర వ్రతము లేదా నోములు ఉంటాయి కదా, ఈ నోములకి ప్రసాదంగా బూరెలు చేస్తారు. అవి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒకవేళ మీకు నోములు లేకపోయినా పెసర్లతో ఇలా బూరెలు చేయండి, చాలా రుచిగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ ఇది, చాలా బాగుంటాయి. ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా ఈజీగా చేసేయచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. ఇందులో నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. వేరొక బౌల్లోకి రెండు కప్పులు బియ్యం తీసుకోవాలి. వీటిని కూడా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని ఈ మినపగుళ్ళని బియ్యాన్ని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత ఇక్కడ చూడండి, మనకి బాగా నానిపోయాయి పప్పు బియ్యం. వీటిని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఫస్ట్ మినపగుళ్ళని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మినపగుళ్ళు తొందరగా గ్రైండ్ అయిపోతాయి కాబట్టి ఫస్ట్ మినపగుళ్ళని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని కొద్దిగా నీళ్ళు పోసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ నానిన బియ్యాన్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసుకొని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. వీలైనంత చిక్కగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత రెండింటిని ఒక బౌల్లో వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఇడ్లీలు వేసుకోవడానికి రుబ్బుకుంటాం కదా, అంత చిక్కగా ఉండాలి. మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి రెండు కప్పులు పెసర్లు తీసుకోవాలి. పెసర్లకు బదులు పొట్టు పెసరపప్పు తీసుకోవచ్చు అని అడుగుతారు కదా, అలా తీసుకోకూడదండి. ఇలా పెసర్లు తీసుకొని చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ దోరగా వేయించుకోండి. మంచి వాసన వచ్చే వరకు ఈ పెసర్లను వేయించుకోవాలి. ఇవి దోరగా వేగడానికి ఎనిమిది నుంచి పది నిమిషాలు పడుతుంది. చూడండి, పచ్చ పచ్చగా ఉన్నవి ఇలా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు బాగా వేగినట్టు, ఇలా వేగినప్పుడు మనకి మంచి అరోమా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది వేగేటప్పటికి. ఇలా దోరగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో ఈ పెసర్లు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని, మీకు టైం ఉంటే ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోండి. ఒకవేళ టైం లేదనుకుంటే వెంటనే మెత్తగా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక రెండు గంటల పాటు నానబెడుతున్నాను. రెండు గంటల పాటు నానిన తర్వాత కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ చల్లగా అయిన తర్వాత ఇలా మూత తీసి చూస్తే మనకి ఇక్కడ పెసర్లు చక్కగా ఉడికిపోయాయి, బాగా ఉడికాయి. అడుగులో కూడా నీళ్ళు లేకుండా పొడి పొడిగా ఉన్నాయి. ఒకవేళ నీళ్ళు ఎక్స్ట్రా ఉన్నాయనుకోండి, వడకట్టుకొని తీసుకోండి. ఇక్కడ నీళ్ళు లేవు కాబట్టి నేను ఇందులోనే గరిటతో ఇలా మ్యాష్ చేసేస్తున్నాను. ఇలాంటి గుంత గరిట ఒకటి తీసుకొని ఈ పప్పు వేడిగా ఉన్నప్పుడే ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. మిక్సీ జార్లో వేయడం అవసరం లేదు. పలుకు పలుకుగా ఉంటే సరిపోతుంది, మరి పేస్ట్లో అవసరం లేదు కాబట్టి ఇలా వేడిగా ఉన్నప్పుడు ఇలా గరిటైనా పప్పు గుత్తితో అయినా ఇలా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా పొడి పొడిగా వచ్చేసింది. పలుకు పలుకుగా ఇలా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్లోకి తురిమిన బెల్లం వేసుకోవాలి. స్వీట్ సరిపడా కావాలనుకుంటే రెండు కప్పుల వరకు తురిమిన బెల్లం వేసుకోండి. కొంచెం స్వీట్ తక్కువైనా పర్వాలేదు అనుకుంటే ఒకటి ముప్పావు కప్పు ఒక కప్పు వేసి ఇంకా నెక్స్ట్ కప్పు ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటే, స్వీట్ పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటే రెండు కప్పులు వేసుకోండి. బెల్లం కరిగించుకోవడానికి మూడు నాలుగు టేబుల్ స్పూన్ వరకు నీళ్ళు వేసుకొని బెల్లాన్ని మీడియం ఫ్లేమ్లో చక్కగా కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత ఒకవేళ బెల్లంలో డస్ట్ అలా ఉన్నదనుకుంటే వడకట్టి తీసుకోండి. ఈ టైంలో చూడండి, మీడియం ఫ్లేమ్లో ఇలా బెల్లాన్ని ఉడికించుకుంటే ఇలా చూడండి బాగా బబుల్స్ వస్తున్నాయి కదా పైన. ఈ టైంలో ఒక బౌల్లోకి కొంచెం నీళ్ళు వేసుకుని, ఇక్కడ నేను ఆల్రెడీ ఒకటి రెండు సార్లు చెక్ చేశాను. తీగ పాకం వచ్చినప్పుడైనా వేసుకోవచ్చు, లేదా ఇలా ముద్ద పాకం నేను ఇక్కడ తీసాను. ఇలా ముద్ద పాకం అయినప్పుడు కూడా వేసుకోవచ్చు, లేదా తీగ పాకం వచ్చినప్పుడైనా వేసుకోవచ్చు, లేదా పాకం లేకుండానే వేసుకోవచ్చు. పాకం తీస్తే ఏంటంటే కొంచెం రుచి పెరుగుతుంది. నెక్స్ట్ బూరెలు బయట పెట్టినా ఒకటి రెండు రోజులు పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ పాకాన్ని ఈ పప్పులో ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ పప్పు పొడి పొడిగా ఉంది కాబట్టి ఈ బెల్లం పాకం ఇలా కలుపుకోవడం వలన కన్సిస్టెన్సీ సరిగ్గా వచ్చింది. ఒకవేళ నీరు నీరుగా ఉందనుకోండి, మీడియం టు లో ఫ్లేమ్లో ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించుకొని కన్సిస్టెన్సీ ఇలా వచ్చినట్టు చూసుకోండి. ఇప్పుడు చివరిగా ఇందులో యాలక పొడి ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. కొద్దిగా ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. యాలక పొడి నెయ్యి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది స్టఫింగ్కి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి ఉండ చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ చల్లగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకోవాలి. మీకు నచ్చిన సైజులో ఇలా ఉండలుగా చుట్టుకోండి. చిన్న చిన్న ఉండలుగా నేను చేస్తున్నాను. మరి పెద్ద ఉండలైనా పైన తోపు కూడా ఉంటుంది కదా, నూనెలో వేసిన తర్వాత కొంచెం పొంగుతాయి. అందుకనే నేను ఈ సైజు ఉండలుగా చుట్టాను. చూడండి, ఇలా అన్నిటినీ ఈ సైజులో చుట్టుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గంట తర్వాత ఈ రుబ్బుని మరొకసారి బాగా కలుపుకొని ఒకసారి కన్సిస్టెన్సీ కూడా చెక్ చేసుకోవాలి. ఒకవేళ పలుచగా అయిందనుకోండి, ఇందులో కొంచెం మైదా పిండి అయినా గోధుమ పిండి అయినా వేసుకొని కన్సిస్టెన్సీ సరిగ్గా ఉన్నట్టు చూసుకోండి. ఇలా వేలు పెట్టి చూస్తే చక్కగా వేళ్ళకి బాగా కోట్ అవ్వాలి. ఈ ఎడ అనేది ఎక్కువ అవుతుంది అనిపిస్తే కొద్దిగా పిండిని అలా తీసుకుంటే కావాల్సితే వేసుకోవచ్చు, లేదంటే దోశలైనా చేసుకోవచ్చు ఈ బ్యాటర్తో.
ఇలా పక్కకు తీసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇలా బెల్లం తురుము వేసుకోండి. తర్వాత ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ సాల్ట్ కొంచెం బెల్లం తురుము వేయడం వల్ల పైన లేయర్ అనేది చప్పగా కాకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసుకొని నూనెను వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కిందో లేదో తెలుసుకోవడానికి ఇందులో కొద్దిగా ఒక డ్రాపు ఈ బ్యాటర్ని వేసి చూసుకోండి. వేడైంది. ఇప్పుడు ఈ టైంలో ఒక్కొక్క ఉండని ఇలా తీసుకొని నూనెలో వేసుకోండి. ఇలా స్పూన్తోనైనా వేసుకోవచ్చు, లేదంటే చేతితో అయినా వేసుకోవచ్చు. ఇలా స్పూన్తో వేస్తే ఈజీగా ఉంటుంది, అందుకని నేను స్పూన్తో వేసిస్తున్నాను. చేతితో అయినా వేసుకోవచ్చు. నూనె ఇలా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా బూరెలు వేసుకోవాలి. బూరెలు వేసిన తర్వాత వెంటనే కదిపేయకుండా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా షార్ప్గా ఉన్న గరిట, అట్లకర్ర, దీంతో ఇలా కదుపుకుంటే మనకి బూరెలు ఒకవేళ చిన్నగా అడుగంటినా ఈజీగా తీసుకోవచ్చు. అన్ని వైపులు ఇలా కదుపుతూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి బూరెల్ని. లోపల ఆల్రెడీ స్టఫింగ్ కుక్ అయింది కాబట్టి పైన లేయర్ కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ కలర్లో వచ్చినప్పుడు బూరెల్ని తీసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా అన్ని బూరెల్ని వేయించుకోవడమే. బూరెలు చేసినప్పుడు ఈ టిప్స్తో చేయండి. ఒక బూరి కూడా మీకు నూనెలో విడిపోకుండా చాలా చక్కగా వస్తాయి. మీకు ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. చాలా మంచి రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.